నా బ్యాంక్ అకౌంట్లో 2-3 వేల కంటే ఉండదు. తొందరపడి 10 లక్షలకి చెక్ ఇచ్చేశానే. ఆ రోజు 10,000కే చిరుబుర్లాడిన డాడీ ఇప్పుడు 10 లక్షలంటే కథకళి ఆడేస్తాడేమో. మనకు మమ్మీ రికమెండేషన్ ఉందిగా, మమ్మీ చెబితే 10 ఏమిటి 20 లక్షలైనా ఇచ్చేస్తాడు డాడీ. అసలే అప్సెట్లో ఉంటే ఈ అడ్లేమిటి? ఏమిటో కార్లు అడ్డం కాపారు, రోడ్ రూల్స్ తెలియవా? తీయండి అడ్డం.
ముందు నీ పరస్తీవాయ్.
నా పర్సు నీకెందుకురా? అలా అడగటం సభ్యత కాదు.
సభ్యత కాకపోతే మాకేం బే.
రైట్, పేరు తెలియకపోతే అడగాలి, అంతేకాని ఇలా బేగి అనకూడదు. My name is Vijay.
నీ పేరదైతే నా పనేదో ఇను. నీ పర్సు తీసుకోవడం, నీ ప్రాణాలు తీయడం నా పని.
ఓ నీ అబ్బా, ఓ 4 నైట్స్. ఏంట్రా కత్తులు తీశారు? మడ్రేటంటా ఉరిపడుతున్నారా? రే మూకుమ్మడిగా మీ పెళ్ళాలు ఒకేసారి విడోలైపోతారు. ఈ పొడవటాలు రక్తం కార్టాలు సెన్సార్ వాళ్ళు ఒప్పుకోర్రా. పైగా ఫైట్ కూడా ఎక్కువ లెంగ్త్ ఉండకూడదు. ఇక చాలే, పండి పండి. అరే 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 పడిపోయావా? దెబ్బేం తగలేదు కదా? You dirty rascal, get up get up. ఇదిగో ఈ డబ్బు తీసుకెళ్లి ఆయింట్మెంట్ కొనుక్కుని రాసుకో. సినిమాల్లో హీరో అందరినీ కొడతాడే, అదేం టెక్నిక్ రా?
కరాటే.
కరాటే. అదే టెక్నిక్ నేను అవలంబిస్తాను. అబ్బా, ఈ వెధవులు ఇనువులా ఉందే. రేయ్, నీ పేరేమిట్రా?
దాస్.
రే దాసు, ఈ దెబ్బతో నీ పని క్లోజ్. ఏమిట్రా ముగ్గురు ఒకేసారి వచ్చి మీద పడుతున్నారు? ఏమిట్రా ఇది? మర్డర్ కోసం వచ్చి కిడ్నాప్ చేసి వస్తున్నారు. ఏమిట్రా ఇది? కాసేపు మర్డర్ కాసేపు కిడ్నాప్, ఇంతకీ ఏం కావాలరా మీకు? రే సినిమా పట్లు బాగా నేర్చుకున్నాడు. వండర్ఫుల్ బ్రదర్, సమయానికి వచ్చి నన్ను సేవ్ చేశారు. Thank you.
దాందే ఉందండి, మనిషి అన్నాక సాటి మనిషి కష్టాలు ఉన్నప్పుడు సాయపడాలిగా.
Well said. ఇంత బాగా ఫైట్ చేశారు, మీరు సినిమాలో ఏమన్నా స్టంట్ మాస్టరా?
నో, డబ్బున్న బిజినెస్ మ్యాన్ని. ఈ ఊళ్ళో కొత్తగా ఏదైనా వ్యాపారం ఆరంభించాలని నేను నా ఫ్రెండ్ వచ్చాను.
ఏ వ్యాపారం చేద్దామని?
అది హోటల్లో మాట్లాడుకుందాం.
Get in.
Thank you.
లక్షల డబ్బుతోనూ నా వాళ్ళైన వీళ్లతోనూ బిజినెస్ కోసం ఈ ఊరు వచ్చాను.
It's my luck, నాకు గండం గట్టెక్కింది. వెల్, ప్రస్తుతం ఏం బిజినెస్ చేయాలనుకుంటున్నారు?
హోటల్ బిజినెస్ మంచిదని నరహరి నేను అనుకుంటున్నాం. మంచి సెంటర్లో పేరున్న హోటల్ అమ్మకానికి దొరికితే.
My God, కొనాలనుకుంటున్నారా? మిస్టర్ నరహరి, వెతకబోయిన what is that?
తీగే.
Yes yes, ఆ తీగేదో మెడకో కాళ్ళకో చుట్టుకుందన్నట్టు నేను మీకు కలిశాను. ఇవాళ నేను కోట్లు కొన్నాను. కావాలంటే వెంటనే దాన్ని మీకు అమ్మేస్తాను.
నిజంగానా? ఏ హోటల్?
హోటల్ పార్క్ రెస్టారెంట్ బ్రహ్మాండం.
మరి మీరు కొని మాకు అమ్మేయడం.
నిజమే మిస్టర్ విజయ్, అది కొన్న అదృష్టవంతులు మీరైతే మేం తీసుకోవటం అంత బాగుండదు.
ఓ పని చేద్దాం విజయ్, హోటల్ మీ పేరు మీద ఉంచి మీరు మేము కలిసి నడుపుదాం. ఊర్లో పేరున్న మీ హోటల్ కనుక బిజినెస్ బాగుంటుంది, లాభం పెట్టుబడి 50-50. ఎలా ఉంది మన పాలసీ?
కానీ ఈ హోటల్ వ్యాపారం లాభం నష్టం వాటి గురించి నాకేమీ తెలియదే. I don't know anything.
దాందే ఉంది, అన్ని విషయాలు మేము చూసుకుంటాం. మీరు ప్రొపరేటర్ పేరుతో దర్జాగా వచ్చి వెళ్తుండండి, అంతే చాలు.
Thank you very much. ఏదో చిన్న పంతానికి పోయి లక్షలు పోసి వీడు హోటల్ కొనటము, ఎవరో తెలియని వాళ్ళతో చేతులు కలిపి దాన్ని నడపటము, దానికి వీడు అడిగినంత డబ్బు నేను ఇవ్వటము. ఏడి వీడు? ఇదిగో వీడు హియర్. ఏరా, ఆ పార్ట్నర్స్ ఎవరో ఏమిటో నా ప్రాణం కాపాడిన వాళ్ళు. సమయానికి ఆ పెద్ద మనిషి రాకపోతే ఇప్పుడు ఇక్కడ నా డెడ్ బాడీ ఉండేది. You know.
అశుభం మాటలు ఆపరా బాబు. ఏమండి, వాడు అడిగే డబ్బేదో ఇవ్వక ఎందుకండి ఈ గొడవ?
అంటే వాడు తగలేస్తాను అని అడిగితే నేను తీసుకో బాబు అని డబ్బు ఇవ్వాలా? తగలబెట్టి చలిమంట వేసుకోవటానికి కాదు నేను అడిగేది, నా కాళ్ళ మీద నేను నిలబడ్డానికి. సర్లే, నీ కాళ్ళు కుదురుగా ఉంటేగా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడ్డానికి.
ఏమండి, వాడేదో ప్రయోజకుడు అవుతాను అంటూ ఉంటే ఆపటం అడ్డుపట్టం పొరపాటండి. వాడికి ఒక అవకాశం ఇవ్వాలి కదా.
ఎస్, ఇవ్వాలిగా. ఆ గోళ్ళు కొరకటం మానే ముందు. ఈసారి కూడా నువ్వు చెప్పావనే ఇస్తున్నాను. Thank you mummy, thank you.
నమస్తే Radha జీ, నమస్తే.
నువ్వా ఆ కోతిగారికి తోకగారివి కదూ? ఏమిటి ఇలా తయారయ్యావు?
మీకోసం మా గురువుగారు కొన్న హోటల్కి రేపే ఫంక్షన్. ఇదిగో ఆప్కే లియే ఇన్విటేషన్.
ఎవడో ఏదో కొనుక్కొని ఫంక్షన్ చేసుకుంటూ ఉంటే నాకు రావాల్సిన అవసరం ఏమిటి?
ఏతో ఠీక్ హై, మీరు ఇలాగే అంటారని మా గురువు బోలా, ఫిర్ భీ మిమ్మల్ని ఆనే కే లియే బోలా, నన్ను బోలమన్నాడు.
బోలమన్నాడో బోల్తా పడమన్నాడో నాకు అనవసరం, నేను చచ్చినా రాను.
ఏ తో ఠీక్ హై, మీరు చచ్చినా రానంటారని వారు బోలా, లేకిన్ మీరు వస్తేనే అందమని బోలమన్నాడు.
నువ్వు ముందు బయటికి నడు.
ఈ మాట అంటారని వారు బోలా, ఫిర్ భీ మీకు బోలో అని బోలమన్నాడు.
సరే, నువ్వు కదలకపోతే నీ మెడ పట్టుకుని లాక్కెళ్ళమని మా గుర్కత్త నేను బోలా.
అరే రే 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 రే, ఈ మాట అంటారని వారు బోలా, ఫిర్ భీ
ఆయన ఊహించిన పద్ధతిలో లాగి లెంపకాయిస్తాను.
క్లైమాక్స్ ఐసా హీ హోగా అని ఓ బోలా, అయినా అప్పుడు నన్ను పారిపోమని ఓ బోలా నై, లేకిన్ హమ్ సోచా ఉడి జాయిగా ఉడి జాయిగా ఉడి జాయిగా.
Ladies and gentlemen, sweeties, hotties and naughties, welcome, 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 hearty welcome to you all.
Come on, dance with me.
నన్ను కొడతావా? ఎన్ని గట్స్ నీకు? How dare you!
How dare you to dance with somebody before me? నా ముందే ఆ రాస్కల్తో డాన్స్ ఆడుతావా? డాన్స్.
నా ఇష్టం, నా ఇష్టం వచ్చిన వాడితో ఆడతాను. నీకేమిటి బాధ?
నాకేమిటా బాధ? Because I love you so much. I love you.
I too love you.
మరైతే ఆ విషయం నాతో చెప్పలేదే?
ఆడపిల్లని నేనెలా చెప్తాను?
అవునవును, మగపిల్లని నేనే ముందు చెప్పాలిగా, కొంచెం లేట్ అయింది.
ఫోన్లే, ఇప్పటికైనా చెప్పావు.
పోనీ మళ్ళీ చెప్తాను. I love you.
I love you too.
I love you.
ఆ అమాయకు నడ్డు పెట్టుకుని పెద్ద ఎత్తున హోటల్ ఆరంభించాం. మూడో కంటి వాడికి తెలియకుండా మన వ్యాపారం సవ్యంగా సాగిపోతుందనుకుంటే ఆదిలోనే హౌస్పాదా సరుకున్న ఆయన పోలీసులు పెట్టేయటమా? ఎలా జరిగింది?
அதெல்லாம் நம்ம நேரம் சரியில்லை.
Shut up. నేరం సరిలేదు, కాలం సరిలేదని ఊరుకోవటం మీలాంటి వాళ్ళ పాలసీ. ఎందుకు సరిలేదన్న తెలుసుకోవటం నాలాంటి వాళ్ళ పాలసీ.
ముందు డ్రింక్ తీసుకో డియర్.
అవును బ్రదర్, కాస్త రిలాక్స్.
బ్రదరు, డియరు, నియరు అంతా నమ్మకమైన వాళ్లే, నాకు కావలసిన వాళ్లే, నా ఉప్పు తిన్న వాళ్లే, నా కాళ్లకు మొక్కేవాళ్లే. కానీ నిజంగా మీ అందరిలోనూ నన్ను వెన్నుపోటు పొడిచిన మనిషి ఒకడున్నాడు. వాడెవడో నాకు తెలుసు. You are the black sheep. నువ్వే ఆ నమ్మక ద్రోహివి, అవునా? Come on, tell me.
క్షమించండి బాస్, బుద్ధి గడితేని.
బుద్ధి గడ్డి తినటం కాదురా, నువ్వు సొమ్ము తిని పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటావు. Am I right?
అది కాదు బాస్, నేను చెప్పేది.
డేవిడ్, తప్పు చేసి కారణాలు చెప్పేది నీ పాలసీ అయితే ఆ తప్పుకి శిక్ష వేయటం నా పాలసీ.